హలో ఎవ్రీవన్, మేము నిన్న చపాతీ చేసాము ఈవినింగ్. చపాతీ చేయడానికి ముందు పీట, అదే చపాతీ చేసే కోల అవన్నీ కడిగి పక్కన పెట్టాము. చేతికి తడి ఉండడం వల్ల బై మిస్టేక్ అది స్లిప్ అయి కింద పడిపోయి పగిలిపోయింది. కొన్ని ఇయర్స్ నుండి మేము ఆ మార్బుల్ది యూజ్ చేస్తున్నాము చపాతీలు చేయడానికి. మన ఇంట్లో ఉన్న ఏదైనా వస్తువైనా సరే అది కొన్ని ఇయర్స్ నుండి మనతో ఉంటే మనతో పాటు ఒక అనుబంధం ఉంటుంది ఆ వస్తువుతో అయినా సరే. అది వస్తువే కదా అని పగిలిపోయినా ఏ ఫీల్ అవ్వకుండా అయితే ఏముండము, కొంచెం అయితే బాధ అనిపిస్తుంది. కొత్తది కొనుక్కోవచ్చు, కాకపోతే పాతది పాడైపోయింది అని కొంచెమైనా బాధ అనిపిస్తుంది. దానికది పాడైపోతే అంత ఫీల్ అవుతామో అవ్వమో తెలియదు, కానీ మన చేతులతో మనమే బై మిస్టేక్ పగిలిపోయినా అలా చేస్తే కొంచెం అయితే ఫీల్ అవుతాము. అప్పటికే మేము చపాతీ పిండి కలిపి పక్కన పెట్టాము. ఇంకేం చేస్తాం, చేయడానికి ఏ ఆప్షన్ లేదని కొంచెం లావుగా ఉండే ఒక ప్లేట్ తీసుకొని, ఇది పాతది యూజ్ చేయట్లేదు మేము, ఈ ప్లేట్ని రివర్స్ చేసి చపాతీ ట్రై చేస్తున్నాము. కాకపోతే ఆ పీట అలాంటిదైతే కొంచెం స్ట్రాంగ్గా ఉండి కదలదు, ఇది ముందుకి వెనక్కి జరుగుతుంది. ఒక 2 చపాతీలు మాత్రమే నేను ట్రై చేస్తాను. నేను చపాతీలు చేస్తే ఎప్పుడైనా ఒకసారి కొన్ని రౌండ్ షేప్ వస్తుంది, కొన్ని అసలు షేప్ అవుట్ అవుతుంది. అందుకే నేను ఇక్కడ ట్రై చేశాను ఈ 2 చపాతీలు. అది ప్లేట్ కాబట్టి ముందుకి వెనక్కి జరుగుతుంది, ఇంక అందుకే పిండి వేసి చేస్తున్నాను. చపాతీలు చేయడం అయిపోయిన తర్వాత ఇంట్లో ఉన్న ఎగ్స్తో కొత్తిమీర అలాంటివి లేవు, బట్ ఆనియన్ అవి వేసి ఆమ్లెట్ వేసాము. ఇక్కడ చపాతీ చేస్తూ నా train journey experience మీతో షేర్ చేస్తాను. కరీంనగర్ టు హైదరాబాదు ఎప్పుడు బస్సులో అలా వెళ్తాము. మనకి ట్రైన్ జర్నీస్ పెద్దగా ఎక్స్పీరియన్స్ లేదు. అంటే ఒక్కరే train journey అయితే ఎప్పుడూ చేయలేదు. ఎప్పుడైనా ఫ్యామిలీతో తిరుపతి అలా వెళ్ళినా మనం రిజర్వేషన్ చేసుకొని వెళ్తాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నేను హైదరాబాద్లో ఉన్నాను. అప్పుడు మేము ఫ్యామిలీతో బాసరకి వెళ్ళాము. మా పేరెంట్స్ కరీంనగర్ నుండి బాసరకి వచ్చేసారు. నేను హైదరాబాద్ నుండి మళ్ళీ కరీంనగర్కి వచ్చి మళ్ళీ కరీంనగర్ నుండి బాసర ఎందుకని హైదరాబాద్ నుండి డైరెక్ట్ బాసరకి వచ్చాను. train journey నేను ఎప్పుడూ ఒక్కదాన్ని చేయలేదు, ఆ రోజు first time చేశాను. నాతో పాటు సికింద్రాబాద్ స్టేషన్కి మా ఫ్రెండ్ కూడా వచ్చింది. దగ్గరే కదా, సరే ఇంకా బస్సెస్ చూసాము. అప్పుడు బస్సెస్ చూస్తే అవి వీకెండ్ కాబట్టి రిజర్వేషన్ అయిపోయి ఉన్నాయి. ఇంకా ఆర్డినరీ బస్సులో ఏం వెళ్తాంలే, ఆ టైంకి ట్రైన్ ఉంది, సరే ట్రైన్కి అయితే ట్రై చేద్దాము అని చెప్పి వచ్చాము. తక్కువ డిస్టెన్సే కదా జర్నీ. ఇంకా మాకు స్లీపర్ కావాలంటే అప్పటికప్పుడు స్లీపర్ టికెట్స్ ఎలా దొరుకుతాయి, లేదు జనరల్ టికెట్ తీసుకొని ఆ ట్రైన్ మా ఫ్రెండే ఎక్కించింది నన్ను. ఎందుకంటే మాకు train journey పెద్దగా అలవాటు లేదు కాబట్టి నాకు ఫ్రెండ్ సికింద్రాబాద్ స్టేషన్కి వచ్చి ట్రైన్ ఎక్కించింది. నేను బాసరకి రీచ్ అయ్యేసరికి అక్కడ మా పేరెంట్స్ రైల్వే స్టేషన్కి వచ్చేసి ఉన్నారు రెడీగానే. కానీ నేను ఎక్కిన తర్వాత జనరల్ కోచ్, లేడీస్ కోచ్ ఏదో ఉంది. అసలు ఫుల్ జనాలు ఉన్నారు, ఎక్కడికి ముందుకు వెళ్ళడానికి లేదు, వెనక్కి వెళ్ళడానికి లేదు. లైఫ్లో నేను ఇలాంటి జర్నీ ఎప్పుడూ చేయలేదు. ఎప్పుడైనా train journey చేసినా రిజర్వేషన్ చేసుకునే వెళ్తాం కాబట్టి ఏం ప్రాబ్లం అనిపించలేదు. first time నా లైఫ్లో ఇలాంటి జర్నీ చేయడం. అసలు కదలడానికి కూడా ఛాన్స్ లేదు, ఎక్కడికి నడవడానికి లేదు, అలా ఉంది. నా స్టాప్ వచ్చిన తర్వాత దిగడానికి కూడా నాకు అసలు రావడానికి ఛాన్స్ లేదు. ఎవరో ఒక అంకుల్ అనుకుంటా, కొంచెం పెద్ద ఆయన, ఆయన బాసర స్టాప్లోనే అక్కడే దిగుతున్నాడు. ఇంకా అతను నన్ను తీసుకొచ్చాడు. నువ్వు కూడా ఇక్కడే దిగుతున్నావా, సరే రా నేను తీసుకెళ్తానని. ఆ నడుచుకుంటూ నడుచుకుంటూ ముందున్న వాళ్ళని జరుపుతూ అంకుల్ వస్తే డోర్ వరకు అతనితో పాటు వచ్చాను నేను. ట్రైన్ దిగేసరికి రెడీగా మా పేరెంట్స్ ఉన్నారు. నేను ఒక్కదాన్ని train journey చేయడం అదే ఫస్ట్ జర్నీ, అది కూడా టికెట్ లేకుండా మళ్ళీ జనరల్ కంపార్ట్మెంట్లో జర్నీ చేయడం అదే first time. First time జర్నీయే నాకు అంత దారుణంగా అనిపించింది. అమ్మో, ఇంకొకసారి రిజర్వేషన్ లేకుండా ఇలా జనరల్ కోచ్లో మాత్రం దగ్గరైనా సరే అస్సలు వెళ్ళొద్దని అనిపించింది. ఎప్పుడు నా స్టాప్ వస్తుందా, నేను ఎప్పుడు బాసరలో దిగుతానా అని వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తున్నాను. అప్పుడు బస్సెస్ చూసాము, చాలా మొత్తం ఫిల్ అయిపోయింది, ఇంకా ఛాన్స్ లేదు, ఆప్షన్ లేదు. మళ్ళీ నాకు నైట్ జర్నీ చేశాను నేను, కొంచెం లేట్ అయింది. అందుకే ఇంక ఏ ఆప్షను లేక ట్రైన్లో రావాల్సి వచ్చింది. అలా తక్కువనే కదా డిస్టెన్సు, పర్లేదులే అనుకొని వచ్చాను, కానీ చాలా దారుణంగా ఉంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి జర్నీ ఫేస్ చేశారా? మీకు ఇలాంటి train journey దారుణంగా అనిపించిన సిచ్యువేషన్ ఏమైనా ఉందా? తిరుపతి ఇంకా వేరే ట్రిప్స్ వెళ్ళినవి అంతా బాగానే ఉంది, ఎందుకంటే రిజర్వేషన్ చేసుకొని వెళ్తాం కాబట్టి మన సీట్స్లో మనం కూర్చుంటాము, ప్రాబ్లం ఏమీ లేదు. కానీ ఇలా జనరల్ కోచ్లో first time, అది నేను ఒక్కదాన్ని జర్నీ మాత్రం దారుణంగా ఉంది. నేను అసలు ఎప్పుడు మర్చిపోను కావచ్చు ఆ జర్నీని. ఇంకా మళ్ళీ ఎప్పుడు నేను జనరల్ కంపార్ట్మెంట్ ఎక్కలేదు, జర్నీ చేయలేదు. Bye bye.